నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జగన్ ప్రభుత్వంలో అప్లై చేసిన సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం అయితే ఆమోదం తెలపడం లేదు. ఈ విషయమే కడప ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉంటే అడిగినామన్నమాట. మీకు ఒక్కరికిస్తే కానీ వేల మంది క్యూలో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని తమ చెబుతూ ఉంది. జగన్ ప్రభుత్వంలో బిల్లులు రావు, దాని మీద ఆశ పెట్టుకోవద్దని చెప్పేసి ఆమె తెలపడం జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి అందరినీ అయితే కలవడం జరిగింది. వేల మంది అయితే ఉన్నారన్నమాట మధ్యతరగతి కుటుంబీకులు. వాళ్ళైతే అప్పులు చేసి మరి వాళ్ళకి ఏదైనా బాగలేకపోతే హాస్పిటల్లో చూపించి ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసుకుని నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకుంటే ఏదో కొద్దిగన్నా మనకు సహాయం అందుతుందని చెప్పేసి జగన్ ప్రభుత్వంలో చాలామంది అప్లై చేసుకున్నారు. అప్పుడైతే రాలేదన్నమాట. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వంలోనైనా సరే కానీ ఈ యొక్క బిల్లులు ఆమోదిస్తారంటే కానీ ఎటువంటి పనులైతే జరగలేదు. దయచేసి సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో మీకు తెలియజేయడం ఏమనగా, జగన్ ప్రభుత్వంలో అప్లై చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వరని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెబుతూ ఉన్నారు, మంత్రులు చెబుతూ ఉన్నారు. అలాగే నేను వెలగపూడి సచివాలయం దగ్గరికి వెళ్ళి ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన అక్కడ ఉన్న కౌంటర్లో కూడా అడగడం జరిగింది. వాళ్ళు కూడా సీఎం గారు వెంటనే సీఎం అయిన వెంటనే గెలిచిన వెంటనే ఆ బిల్లులన్నీ పక్కన పెట్టేయమని చెప్పారంట. కాబట్టి ఎవ్వరు మీరు వాళ్ళ చుట్టకారం తిరిగి మీరు ఇబ్బందులు పడవద్దు, మనకైతే న్యాయం జరగదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులకు అప్లై చేసుకున్న వారు ఉన్నారో వాళ్ళు ఒకసారి గమనించండి. ఎమ్మెల్యే గారికి నేను చాలాసార్లు అయితే ఇప్పటికీ ఒక 10-20 సార్లు అయితే తిరిగి ఆమెకు విన్నవించుకోవడం జరిగింది. అలాగే నేను మంగళగిరి టీడీపీ ఆఫీస్కి వెళితే అక్కడ ఏపీ సీడ్స్ చైర్మన్ ఏవి రెడ్డి గారు మాట్లాడి, Kadapa ఎమ్మెల్యే మీ మాధవిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రమే నీకు సహాయం చేయగలదు, ఆమెను అడిగితే నీకు పని అయిపోతుంది, సీఎం గారిని కలిసినప్పుడు ఇలా మా నియోజకవర్గంలో పేదవాడు అని చెప్పేసి ఒక సంతకం పెట్టిస్తే అయిపోతుంది, ఆమె తప్ప నీ పని ఎవరు చేయలేరని చెప్పారన్నమాట. అప్పటి నుంచి నేను తిరిగాను అన్న. అలాగే శ్రీనివాసరెడ్డి సార్ను కూడా కలిశాను. ఆయన కూడా ఫస్ట్ అయితే సంతకం పెట్టి చేపిస్తామని చెప్పినాడు. గెలిచిన తర్వాత అవన్నీ విజయవాడకు పోయినాము, అక్కడ రిజెక్ట్ చేస్తారని చెప్పారనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కడప జిల్లాలో ఉన్న ప్రజలు గమనించండి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో అయితే పేదలకు ఎటువంటి మేలు జరగడం లేదు. అలాగే Kadapa MLA Madhavi Reddy గారి మేడంకి ఒకటే చెబుతూ ఉన్నాను, మేడం మీరు గెలిచినప్పుడు మీకైతే మంచి పేరు ఉన్నింది, ఇప్పుడు ఆ యొక్క పేరు ఏదైతే ఉందో మీలో మీ మీద కొద్దిగా వ్యతిరేకత వస్తూ ఉంది, అది చూసుకోండి. నెక్స్ట్ ఎలక్షన్స్కు మీ మీద ప్రభావం చూపకుండా. అలాగే మేడం, మాకు సంబంధించి ఒక సొంత ఇల్లు లేదు, ఉండే ఇల్లులు కూడా మేము అమ్ముకున్నాము, ఒక ఇల్లు ఉంటే అది కూడా అమ్మేసినాము, మాకు ఎటువంటి ఉద్యోగం లేదు.
డ్రైవర్ ఉద్యోగం చేసుకుని నేను బతుకుతాను. మా తమ్ముడు వచ్చేసి ఒక షాపులో అయితే పనిచేస్తూ ఉన్నాడు. ఇలా మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. అప్పులు అయితే అయి ఉన్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే ఏదో ఒక విధంగా మాకు ఉపయోగపడుతుంది. ఇంకా మా నాన్నకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటే జగన్ ప్రభుత్వంలో అప్లై చేసినటివి ఈ ప్రభుత్వంలో చెల్లవంటే అప్పుడు వేసిన ఓట్లు ఇప్పుడు ఎలా చెల్లుతాయని కూడా మాకు అనిపిస్తుంది మేడం. అంటే రూల్స్ ప్రభుత్వం మారినప్పుడల్లా మారిపోతూ ఉంటాయి. మధ్యలో ప్రజలైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు మేడం. ఈ విషయాన్ని మీరైతే గమనించగలరు.